హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారు దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అని, ఈ వీడియో చూసిన వారు అందరికీ ఉపయోగపడాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. భరించలేని కష్టాల్లో ఉన్నవారు, తీరని సమస్యలతో, తీరని కోరికలతో బాధపడుతూ ఉన్నవారు బిర్యానీ ఆకుతో ఇలా చేస్తే చాలండి, పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అదేవిధంగా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, నెగటివ్ ఆలోచనల వల్ల, ఇంట్లో ఉన్న మనుషులలో దిష్టి సమస్యల వల్ల కూడా డబ్బు ఇంట్లో నిలకడ లేకుండా పోతుంది. అంటే ఖర్చు అయిపోతూ ఉండటం, తెచ్చిన జీతం తెచ్చినట్టే అయిపోతూ ఉంటుంది, అప్పుల పాలైపోతూ ఉంటారు. ఏదో ఒక కోరిక అనుకుంటూ ఉంటాం, ఆ కోరిక తీరక అనేక రకాల సమస్యలతో, బాధలతో సతమతమవుతూ ఉంటాం. అలాంటి వారు అందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. అదేవిధంగా ఈ బిర్యానీ ఆకుతో చేసే పరిహారం చాలా పవర్ఫుల్. యూనివర్స్కి మనం thanks చెప్పుకోవాల్సిందేనండి. బిర్యానీ ఆకు మీద మనం ఏదైనా ఒక కోరిక రాసి కాల్చడం ద్వారా కూడా మన కోరిక, మన సమస్య, ఆరోగ్య సమస్యలు ఏదైనా సరే ఇట్టే తీరిపోతుంది. అదేవిధంగా ఈరోజు నేను చెప్పబోయే ఒక చిన్న రెమెడీ అండి. ఏ రోజైనా ఇది చేసుకోవచ్చు. 7 రోజులు అంటే ఫస్ట్ రోజు మనం రాస్తే చాలు, మిగతా 7 రోజుల పాటు ఇది మీ దగ్గర ఉంటే చాలు, మీరు అనుకున్న కోరిక అనుకున్నట్టే తీరుతుంది. అసలు మీరు షాక్ అవుతారనే చెప్పవచ్చు. బిర్యానీ ఆకుతో ఏ రెమెడీ చేస్తే మనకు ఉన్న సమస్యలు అన్నీ తీరిపోతాయో అదే చూద్దామండి. లక్ష్మీదేవి అనుగ్రహం మనకు ముందు ఉండాలి. లక్ష్మీదేవి కటాక్షం లేనిదే మనం ఏ సమస్య అంటే మనకు ఏదొచ్చినా కూడా తొలగించుకోలేం. డబ్బు సమస్య కానివ్వండి, ఏదైనా సరే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అంటే సువాసనమైన వస్తువులతో ముందుగా మనం పూజ అనేది చేయాలి. ఇల్లు ఎప్పుడు మురికి పట్టి ఉండకూడదు. అశుభ అంటే అశుభమైన వార్తలు కూడా వినకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు ఇల్లు కూడా చిమ్మకూడదు. ఇలాంటివన్నీ దరిద్రాల సంకేతాలండి. అదేవిధంగా నిద్ర లేచిన వెంటనే మనం మన రెండు అరచేతులను చూసుకొని లక్ష్మీదేవిని భావించాలి. అదేవిధంగా మనం రాత్రి పడుకునే ముందు దిండు కింద ఈ ఒక్క బిర్యానీ ఆకుని పెట్టుకుంటే చాలు, పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు ఒక గంటలోనే రిజల్ట్స్ అనేది తెలుస్తుంది. ముందుగా మనకు దీనికి కావలసినది 7 బిర్యానీ ఆకులు. ఈ 7 బిర్యానీ ఆకులను మీరు ఎక్కడా కూడా తునిగి ఉండకూడదు, చినిగి ఉండకూడదు. బిర్యానీ ఆకులు బాగుండాలి. ఏ సైజ్ అయినా పర్వాలేదు, బిర్యానీ ఆకులు బాగుండేలా చూసుకోండి. 7 బిర్యానీ ఆకులను తీసుకొని మనస్ఫూర్తిగా మీరు రెండు చేతులతో 7 బిర్యానీ ఆకులను పట్టుకోండి.
ఎడమ చేతిలో 7 బిర్యానీ ఆకులు ఉంచి కుడి చేతిని బిర్యానీ ఆకుల మీద పెట్టి బిర్యానీ ఆకులను మూసివేసి మీరు యూనివర్స్కి చెప్పాలి, I'm sorry, please forgive me, I love you, thank you. I'm sorry, please forgive me, I love you, thank you. I'm sorry, please forgive me, I love you, thank you. ఇలా మీరు యూనివర్స్కి 3 సార్లు చెప్పాలి. మాకు డబ్బు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, thank you universe అని చెప్పండి. ఇలా చెప్పిన తర్వాత బిర్యానీ ఆకులకు ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది. ఇలా పాజిటివ్ వచ్చిన తర్వాత మీరు గ్రీన్ కలర్ పెన్నుతో కానీ బ్లూ కలర్ పెన్నుతో కానీ మీకు ఎంత అమౌంట్ కావాలో అంత అమౌంట్ని దాని మీద రాయండి. మీకు ఆరోగ్య సమస్యలు ఉంటే హెల్త్ అని రాయండి, ఆరోగ్యం అని రాయండి. అదేవిధంగా డబ్బు సమస్య ఉంటే డబ్బు అని రాయండి, అప్పు సమస్య ఉంటే అప్పు అని రాయండి. అంతే, మొత్తం షార్ట్కట్లో మాత్రమే రాయాలి. పూర్తిగా మన బాధలు కష్టాలు బిర్యానీ ఆకు మీద అస్సలు రాయకూడదు. మనీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం డబ్బు నెలకి ఎంత జీతం కావాలి అనేది కూడా మీకు 1,00,000 రూపాయలు కావాలి అంటే 1,00,000 రూపాయలు రాయండి. 2 లక్షలు కావాలంటే 2 లక్షలు, 50,000 కావాలంటే 50,000. ఇలా ఒక బిర్యానీ ఆకు మీద మీరు ఎంత అమౌంట్ రాస్తారో, హెల్త్ పరంగా హెల్త్ అని రాస్తారో, బాగలేని వారు అంటే మీ హస్బెండ్కి కానీ మీ వైఫ్కి కానీ బాగలేనప్పుడు వాళ్ళ పేరు రాసి హెల్త్ అని రాయండి. ఇలా ఒక బిర్యానీ ఆకు మీద రాసిన తర్వాత మిగతా 6 బిర్యానీ ఆకుల మీద కూడా సేమ్ అదే అమౌంట్ కానీ అదే హెల్త్ కానీ రాయాలి. ఇలా 7 బిర్యానీ ఆకుల మీద రాసిన తర్వాత ఒక పౌచ్ అనేది తీసుకోండి. ఇలా పౌచ్ తీసుకున్న తర్వాత 7 బిర్యానీ ఆకులు అందులో వేయండి. వేసిన తర్వాత మీరు దాంట్లో ముఖ్యంగా వేయవలసినది దాల్చిన చెక్క. ఈ దాల్చిన చెక్క డబ్బు ఆకర్షింపబడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా దాల్చిన చెక్క వేసిన తర్వాత కొంచెం సాల్ట్ చల్లండి. ఆ లోపల బిర్యానీ ఆకుల మీద సాల్ట్ చల్లండి. ఇలా చల్లిన తర్వాత మీరు ఆ పర్సుకి జిప్పు అనేది వేసేయండి. ఆ పౌచ్కి జిప్పు వేసిన తర్వాత I'm sorry, please forgive me, I love you, thank you అని ఇలా 3 సార్లు చెప్పుకొని రాత్రి నిద్రించే ముందు మీ దిండు కింద కానీ లేకపోతే మీ బెడ్షీట్ కింద కానీ ఉంచండి. ఇలా ఉంచడం వల్ల రాత్రి మొత్తం కూడా మీకు అదే పాజిటివ్ వైబ్రేషన్ కలుగుతుంది. ఇలా మీరు 7 రోజుల పాటు 7 రోజులు రాత్రి పడుకునే ముందు మీ దిండు కింద బెడ్షీట్ కింద ఉంచండి. మార్నింగ్ తీసివేసి నార్మల్ ప్లేస్లో ఉంచండి. మళ్ళీ నైట్ మీ తల కింద మాత్రమే ఉంచాలి. ఇలా మీరు ప్రతిరోజు రాత్రి కూడా పడుకునే ముందు I'm sorry, please forgive me, I love you, thank you అని చెప్పుకొని డబ్బు వచ్చినట్టు ఊహించుకోండి.
ఇలా 7 రోజుల పాటు చేయడం వల్ల మీ కోరిక, మీ సమస్య, మీ బాధలు, కష్టాలు అన్నీ కూడా ఈ 7 రోజుల లోపలే తొలగిపోతాయి. బిర్యానీ ఆకుకు అంత ఎనర్జీ ఉందండి. యూనివర్స్కి కూడా అంతే ఎనర్జీ ఉంది. డబ్బు అయితే మీకు రెండవ రోజు నుంచే ఖచ్చితంగా రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క అనేది మనకు లక్ష్మీదేవికి స్వరూపంగా భావిస్తూ ఉంటాం. ఈ రోజుటి వీడియో ఇదండి. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.